Hi అండి అందరికీ, welcome to Thanuja's Fashion World. So stock అయితే ఫుల్గా వచ్చేసిందండి. చూసారా స్టాక్ ఎంత వచ్చిందో. సో ఇందులో మహేశ్వరి కలెక్షన్స్ ఆన్లైన్ ట్రెండింగ్ అండి. చాలా బ్యూటిఫుల్ మంగళగిరి మహేశ్వరి సిల్క్ శారీస్ వచ్చేసాయి. చాలా చాలా బాగున్నాయి. నేనైతే ఎక్సైటెడ్ గా ఉన్నాను. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత బాగున్నాయో. కలర్ కాంబినేషన్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ లో మహేశ్వరి సిల్క్ శారీస్ మీకు వచ్చేస్తాయండి. అలాగే ఈ రోజు లైవ్ అనేది కొంచెం ఎర్లీగానే పెట్టేస్తాను. ఆఫ్టర్నూన్ వన్ వన్ థర్టీకి అంతా పెట్టేస్తాను. అందరూ లైవ్ లో జాయిన్ అవ్వండి. స్టాక్ అయితే ఫుల్ గా వచ్చేసింది. అలాగే నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసింది. సో ఇదంతా కూడా మహేశ్వరి శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. ప్రతి కలర్ ఇందులో సూపర్ గా ఉంది. చూసారా, ఆర్డర్స్ తీసేసుకుంటానండి. అలాగే లైవ్ ఆర్డర్స్ ఉంటాయి, గివ్ అవే కూడా ఉంటుంది ఫిఫ్టీ లాక్స్ కి. అందరూ గివ్ అవే లో పార్టిసిపేట్ చేయండి. అలాగే గ్యాప్ బోర్డర్, ఇవి చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. ఈ కలెక్షన్ నిజంగా చాలా బాగుందండి. మళ్ళీ రీస్టాక్ అయితే చేపించేశాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇందులో ఏ కలెక్షన్ నచ్చినా కూడా చాలా రీజనబుల్ లోనే ఉంటుంది. ఓకేనా. అలాగే Maheshwari online trending Maheshwari silk sarees beautiful colour combinations తో వచ్చేసాయి. మీరు చూస్తే ఎక్సైటెడ్ గా ఫీల్ అవుతారండి, అంత బాగున్నాయి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.